అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జులై 8వ తారీఖు మంగళవారం రోజున సాయంత్రం 6 లోపు ఒక స్త్రీ ఫోన్ కాల్ చేస్తుంది. అంతేకాదు అదిరిపోయే వార్తను కూడా వింటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఎలాంటి అదిరిపోయే వార్తను మేషరాశి వారు వింటారు, ఏ స్త్రీ ఫోన్ కాల్ చేస్తుంది, జరిగేటువంటి ఫలితాలు ఏంటి, అసలు ఈ సమయంలో మీకు గోచారం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే వీరికి ఎలాంటి ఫోన్ కాల్ వల్ల అదిరిపోయే వార్త అనేది వస్తుందో తెలుసుకుందాం. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి వ్యక్తులు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభప్రదమైనటువంటి రోజు కూడా అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి శుభయోగం కూడా కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి జాతకరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా పొందబోతున్నారు. ఇదివరకు వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయే అవకాశం కూడా ఎక్కువ చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అంటే అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వారితో పాటుగా కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉంటాయి. అలా సమస్యలు ఉన్నాయని చెప్పేసి బాధపడకుండా ఉండాలి. ఎందుకంటే సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి కూడా ఉంటూనే ఉంటాయి. సమస్యలు లేని వ్యక్తులు ఎవరున్నారో కూడా ఉండరు. కాబట్టి సమస్యను అధిగమించాలి, ధైర్యంగా ఉండాలి. అంతే తప్ప సమస్యలు ఉన్నాయని చెప్పి యద్భావం బాధపడడం కానీ ఆగిపోవడం కానీ చేయకూడదు. సమస్యలు అందరికీ ఉంటాయి కనుక సమస్యలు ఉన్నా సరే ఎక్కడ కూడా మీరు ఆగిపోవద్దు. మీరు ఏదైతే చేయాలి అనుకుంటూ ఉన్నారో, ఏదైతే మీరు చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారో, ఫలితం మీకు ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నారో అవి మీరు అందుకునే వరకు కూడా అసలు ఆగిపోనివ్వరు. ఫలితాన్ని మీరు ఇవ్వగా గొప్పగా కూడా మీరు ఎక్కడ ఆగిపోవద్దు. మీరు ఖచ్చితంగా కూడా అనుకున్న సాధించి తీరాలి. మీపై మీకు నమ్మకం పైన అంతేం చాలామందికి మీపై తమపై తమకు ఉండదు. మేషరాశి వ్యక్తులకి వారిపై వారికి నమ్మకం ఉండదు. ఎదుటి వారిని ధైర్యంగా ఉంచుతారు, అంటే ధైర్యం చెప్తూ ఉంటారు. మీకు మేమున్నాము వెళ్ళు అని చెప్పి ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఇంటర్వ్యూస్కి వెళ్ళాలనుకోండి వారికి మంచి ధైర్యం చెప్తూ ఏం కాదు ఏం కాదు అలా ఉండాలి అని. కానీ వీరి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు.
అలా కాకుండా ఎదుటివారిపైన మీకు ఎంత నమ్మకం ఉందో, ధైర్యం ఎలా చెప్పారో వారికి మీ పైన మీకు అంతే నమ్మకం ఉంచుకోవాలి. అలాగే ధైర్యాన్ని కూడా చెప్పాలి. ఇక అప్పుడే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అప్పుడే మీకు ధైర్యం అనేది ఉంటుంది. అలాగే మీరు ఏదైనా సరే సాధించగలరు కూడా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే అలా ఉంటుంది. గోచార ఫలితాలు అయితే అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ప్రస్తుతం అయితే ఫలితాలు అనేటివి అనుకూలంగా ఉన్నాయి. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి కాబట్టి మీకు అయితే ప్రస్తుతం అయితే ఫలితాలు అనేటివి అనుకూలంగా ఉన్నాయి. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అని కూడా చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీకు సానుకూలమైనటువంటి ప్రభావాలు కలుగుతాయి. ఇక అదిరిపోయే వార్తను కూడా వినగలుగుతారు. గ్రహాలు ఎప్పుడు కూడాను ఒకే చోట అస్సలు ఉండిపోవు. గ్రహాలు అనేటివి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉన్నాయో అప్పుడు శుభ అశుభ ఫలితాలు అయితే ఏర్పడతాయి. అలాగని చెప్పి ఎప్పుడు కూడాను శుభ ఫలితాలే ఉండవు. అలాగే ఎప్పుడు కూడా అశుభ ఫలితాలే ఉండవు. శుభ అశుభ రెండు కూడాను ఉంటాయి. కాబట్టి శుభ ఫలితాలు ఉన్నప్పుడు సంతోషపడమే కాకుండా అశుభ ఫలితాలు ఉన్నప్పుడు కూడా అలాగే ధైర్యంగా ఉండాలి. అంటే ప్రతి మనిషికి కష్ట సుఖాలు చాలా సహజం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ధైర్యంగా ఉండాలి. అందులో మేషరాశి వారు చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. అంటే కష్టాలు అనేటివి అందరికీ ఉంటాయి, కానీ వీరికి అందరికీ వచ్చే పోయే కష్టాలైతే వీరికి మాత్రం కష్టాలు అనేటివి వచ్చి అలానే ఉంటూ ఉంటాయి. చాలా ఎక్కువగా కష్టాలు అనేటివి వచ్చి ఎదుర్కోవడం జరుగుతుంది. అందువల్ల వీరి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కానీ జాగ్రత్తగా వీరు తెలివితో ఆలోచించారు. కొన్నిసార్లు దాన్ని ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటారు. అలా ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల మీకు సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా ఆలోచించి ఆలోచనలో నిర్ణయాలను తీసేసుకోవాలి. వీరు చాలా తెలివిని కలిగి ఉంటారు. అతి చిన్న వయసులోనే వీరికి కుటుంబంలోని అంటే సమస్యలు ఎలా ఉంటాయి, కుటుంబ పరిస్థితులు ఎలా నెట్టుకు రాగలుగుతారు అనేటువంటి దానిపైన కూడా అవగాహన ఎక్కువగా అయితే ఉంటుంది. ఎందుకంటే చిన్న వయసులోనే వీరు కుటుంబంలో అనేక రకాల సమస్యల వలన వీరికైతే సమస్యలు అనేటివి ఏమిటో కూడా త్వరగా తెలుస్తూ ఉంటాయి. అలా సమస్యలు అనేటివి వీరికి వస్తూ ఉంటాయి కూడా. అలా మీకు వచ్చినటువంటి సమస్యలను మీరు అధిగమించాలి అన్న సమస్యల కారణంగా మీరు అంటే బాధపడుచు ఉన్నా సరే ఆ సమస్యలు అవి తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుందని కూడా.
అలా సమస్యలనేటివి వీరికి వస్తూ ఉంటాయి కూడా. అలా మీకు వచ్చినటువంటి సమస్యలను కూడా మీరు అధిగమించాలని చెప్పి అన్న సమస్యల కారణంగా మీరు అంటే బాధపడుతున్నా సరే ఆ సమస్యలు అనేటివి తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని రకాలైనటువంటి ఫలితాలను మీరు పొందవలసి ఉంటుంది. అయితే మీరు పొందినటువంటి శుభ అశుభ రెండింటిని కూడా ఒకేలాగా తీసుకోవాల్సి ఉంటుంది. శుభమైన అశుభమైన ఒకే రకంగా తీసుకోవాల్సి మిగులు మంచి మిగతా ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అదిరిపోయేటువంటి ఫోన్ కాల్తో వార్త అయితే వస్తుందా? ఇలాంటి వార్త ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఫోన్ సాయంత్రం 6 తర్వాత ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది. అయితే మీరు ఎంతగానో చదివి ఎంతమంది ఉత్తీర్ణత ఉన్న మాత్రం అందులో ఫలితం లేదని బాధపడుతున్నారో అలాంటి వ్యక్తులకి ఒక ఇంటర్వ్యూస్కి వెళ్ళి వచ్చి ఆ ఇంటర్వ్యూలో మీకు వీరాంగి ధరింటి ఆ ఇంటి వాళ్ళకి ఫలితం ఎలా ఉంటుందని చెప్పి ఆ ఫలితం కనుక ఈ క్షణంలో మీకు అద్భుతంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో అంటే జాబ్ కన్ఫర్మ్ కావడం అనేది చాలా సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఇన్నాళ్ళ కష్టానికి ఫలితం ఇప్పుడు దొరికిందా అంత మోగిని ఇలా మీకు అదిరిపోయేటువంటి లో వచ్చేస్తాను నీకు వినబోతున్నారని కూడా గుర్తుపెట్టుకోండి. ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. అలానే మీరు బాకీలు ఉంటారు, బకాయిలు ఉండి బాకీలు అనేటివి వసూలయ్యే అవకాశం ఉంది. నాకు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. అలానే మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా పొందుకుంటారు. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా మీరు విముక్తి పొందుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాలుగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఆర్థికంగా కూడా ఎదుర్కొన్న సమస్యలే దూరం అయిపోతాయి. ఒకసారిగా మీ కుటుంబంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. అలానే మీరు ఎదురు చూసినటువంటి కళ నెరవేరిందని కూడా భావిస్తారు. మీరు వివాహంలో ఉండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇష్టమైన వ్యక్తులతో వివాహం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా సరే ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. చాలా ఆలోచించి ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మీరు తీసుకున్న నిర్ణయం అనేది ఎలా ఉంది ఏంటి అనేటువంటి ఆలోచన ఇచ్చి ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోవాలి. అంతే తప్ప మీరు ఆలోచించకుండా వినక ముందు ఆలోచించాలి. నిర్ణయాలను తీసుకుంటే కొందరు గనక సమస్యలు అనేటివి అధికమవుతాయి, సమస్యలు అనేటివి ఎక్కువ అవుతాయి. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయాన్ని తీసుకోండి. అలానే మీరు ఏదైతే పని చేస్తే ఆవేశం కొంటే ఆలోచన ఎక్కువగా ఉండాలి. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు పైన తీసుకోవాలి. ఎందుకు మీకు ఖచ్చితంగా సాయంత్రం 6 తర్వాత ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్లో ఇలాంటి గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఏదో ఒక గుడ్ న్యూస్ ఖచ్చితంగా మీరు చాలా సంతోషిస్తారు కూడాను. కాబట్టి మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి వార్త వస్తున్నటువంటి అంశాలను వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. దైవారాధన చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా శివ అనుగ్రహం కూడా ఉంది. శివుడికి చెంబెడు నీళ్ళతో అభిషేకం చేసినట్లయితే మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.